హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Somisetti Srinivas. Welcome to Telugu village T V. Friends, ఐటు మునింది, చిన్న చిన్నగా వర్షాలు కొడుతున్నాయి. అందరు రైతులు రకరకాల విత్తనాలు పెట్టుకుంటారు, పత్తి విత్తనాలు పెట్టుకుంటారు, కొంతమంది మొలక కూడా అలుకుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బుచ్చాపల్లి గ్రామంలో మా ఫ్రెండ్ ఎదనూరి ప్రభాకర్ మామిడి తోట దగ్గర అంతర పంటగా పత్తి వేసుకుంటాడట. ఆయన కొత్త కొత్త పద్ధతుల ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా రకరకాల కొత్త పద్ధతులతో వ్యవసాయం చేస్తాడు యువ రైతు. తన తోట దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మనం ఆ వీడియో తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్తున్న తన తోట దగ్గరికి, తన వ్యవసాయ క్షేత్రానికి వెళ్తున్నా. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళి అక్కడ జరిగేటి చూపిస్తా.
మనం తన తోట దగ్గరికి చేరుకున్నాం. ఇవి రెండు సంవత్సరాల చెట్లు, మధ్యలో తవ్వ ఉంటుంది. ఇటు సైడు ఐదు సంవత్సరాల చెట్లు ఇవి. ఇవి కాపు కాస్తున్నాయి ఆల్రెడీ, రెండు సార్లు కాసినాయి. ఈ చిన్న మామిడి చెట్లలో మొదటగా ఎండాకాలం నీళ్ళ కోసం అమర్చిన డ్రిప్ పైపులను పక్కకు పెట్టుకొని ఈ విధంగా కుప్పలాగా పెట్టుకొని డ్రిప్ పైపులను వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రిప్ పైపులన్నీ అటు ఇటు మధ్యలో డ్రిప్ లైన్ ఉంటుంది. మళ్ళీ ఎండాకాలం వాడటానికి వీలుగా ఈ పైపులను ఈ విధంగా కుప్పలాగా పెట్టుకొని మొదటగా మామిడి చెట్ల కోసం ఎండాకాలంలో అమర్చిన డ్రిప్ పైపులను తీసి కుప్పలాగా పెట్టుకున్న తర్వాత వర్షాకాలం స్టార్టింగ్లో మొదటి వర్షాలకు ప్లవ్ దిక్కు దున్నుకొని చేను మొత్తం రోటివేటర్ కొట్టుకొని.
ఫ్రెండ్స్ చూడండి, మామిడి తోటలో అంతర పంటగా పత్తి వేసుకోవడానికి బోదెలు కొట్టి ఈ రకంగా చూడండి, ఈ రకంగా బోదెలు కొట్టి పత్తి విత్తనాలు పెట్టుకుంటాడు. ఈ బోదెల వల్ల ఏంటంటే నీరు వర్షం ఎక్కువై నీరు నిలువ ఉన్నప్పుడు చెట్టు ఎర్రగా వాడిపోకుండా తొందరగా గ్రోత్ అవ్వడానికి ఈ బోదెలు ఉపయోగపడతాయి. అదేవిధంగా వర్షాకాలము తగ్గిన తర్వాత నీళ్లు పెట్టుకోవడానికి ఈ బోదెలలో నీళ్లు పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఈ బోదెలు కొట్టుకునే పద్ధతి. తనకే సొంత ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్కే కల్టివేటర్కు ఈ విధంగా బోదెలు వచ్చే విధంగా పట్టి తయారు చేసుకొని రెండు రేకులు పెట్టి తయారు చేసుకొని తనే సొంతగా ఈ విధంగా బోదెలు కొట్టుకొని కొత్త ఆధునిక పద్ధతులు వాడుతూ వ్యవసాయం చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ దీనివల్ల ఈ బోదెల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వర్షాకాలంలో ఎక్కువ నీరు ఉన్నప్పుడు ఎర్ర మొక్క ఎర్రబడకుండా ఈ గడ్డ మీద చూసిరు కదా, చూడండి, ఈ గడ్డ మీద మొక్క పెట్టుకోనగానే తొందరగా ఎదుగుతుంది. మళ్ళీ వర్షాకాలం తగ్గుముఖం పట్టిన తర్వాత నీళ్ళు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. కొంతవరకు కలుపును కూడా గడ్డిని నివారించుకోవచ్చు కలుపును అని చెప్పి చెప్పడం జరిగింది ఇక్కడ రైతులు. నేను వాళ్ళ నుండి తెలుసుకున్నా.
కలుపు నివారణకు తగ్గించుకోవచ్చు. మొక్క నీరు శాతం వర్షంలో ఎక్కువ కొట్టినప్పుడు మొక్క ఎర్రబడకుండా గ్రోతింగ్ గ్రోతింగ్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత నీళ్ళు కట్టుకోవడానికి కూడా ఈ బోదెలు ఉపయోగపడతాయి. ఈ విధంగా బోదెలు చేసుకొని వ్యవసాయం చేస్తున్నారు ఇక్కడ చాలామంది చాలామంది రైతులు. అదేవిధంగా ప్రభాకర్ అన్న కూడా తన సొంత ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి ఇంప్లిమెంట్స్ తన ట్రాక్టర్లోనే కొంచెం అటు ఇటుగా మార్పులు చేర్పులు చేసుకొని తనే స్వయంగా ఇంప్లిమెంట్ చేసుకొని ఈ విధంగా బోదెలు కొట్టుకొని వ్యవసాయం చేస్తున్నాడు. తన ఈ రెండు సంవత్సరాల మొక్కలు ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉన్నది. వీటికి డ్రిప్ ద్వారా నీళ్ళు అందించేది కూడా మన ఛానల్లో ఉన్నది, చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. ఈ విధంగా బోదెలు కొట్టుకొని వ్యవసాయం చేస్తూ పత్తి పెట్టుకుంటున్నాడు. ఈ మామిడి తోటలో అంతర పంటగా పత్తి పెట్టుకొని ఓన్లీ మామిడి తోటే ఉండి నష్టపోకుండా ఈ విధంగా కూడా కొంత ఆదాయాన్ని సమకూర్చుకుంటాడు. చూడండి ఫ్రెండ్స్, మామిడి చెట్లు పెట్టి ఖాళీగా ఉండకుండా ఆదాయం రైతు నష్టపోకుండా ఈ విధంగా అంతర పంట వేసుకోవడం వల్ల కొంత ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు. దాని ద్వారా రైతుకు పెట్టుబడికో దేనికో ఉపయోగపడతాయి. తన వ్యవసాయ క్షేత్రంలో ఈ విధంగా రకరకాలుగా కొత్త పద్ధతులు అవలంబిస్తూ వ్యవసాయం చేస్తున్నాడు యువ రైతు. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు సంవత్సరాల మొక్కలు ఈ విధంగా ఎదగడం జరిగింది. వీటికి కొయ్య వేసుకొని సపోర్ట్ ఇస్తూ నిలబెట్టుకున్నారు. చూడండి, వీటికి మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే మళ్ళీ డ్రిప్పులు డ్రిప్ సిస్టమ్ మళ్ళీ చాపుకొని వాటర్ ఇస్తారు. వర్షాకాలం అవసరం లేదు కాబట్టి తీసి పక్కకు పెట్టుకున్నారు. మళ్ళీ ఎండాకాలం రాగానే డ్రిప్ సిస్టమ్ ఇస్తూ మళ్ళా నీళ్ళు కడతారు. వీళ్ళ క్షేత్రంలో సోలార్ కూడా ఉంది. సోలార్ ద్వారా పశువులు అవి లోపలికి వచ్చి తినకుండా, ఇది కొంచెము జంగల్కి దగ్గర ఉంటుంది, పందులు కూడా వస్తాయి. అవన్నీ రాకుండా సోలార్ ద్వారా వాటికి జస్ట్ బెదిరింపు ఉండే విధంగా దగ్గరికి వస్తే అవి చిన్నగా షాక్ తాకినట్టు రాగానే ఇక్కడ ఏదో ఉందని చెప్పి భయపడి దూరం వెళ్ళిపోతే ఆ విధంగా సోలార్ కూడా అమర్చుకున్నాడు తన క్షేత్రంలో. దానివల్ల ఎలాంటి జీవరాశులకు నష్టం ఉండదు. జస్ట్ షా కొంచెం ఇట్లా జల్లు అనగానే దూరం వెళ్ళిపోతాయి. దానివల్ల కూడా ఎలాంటి జీవాలకు ఇబ్బంది ఉండదు. ఇది మొత్తము ఐదు ఎకరాల బిట్టు. ఈ బిట్లో మామిడి చెట్లు పెట్టుకొని ప్రతి సంవత్సరం అంతర పంటగా పత్తి వేసుకొని కొంత ఆదాయాన్ని సమకూర్చుకుంటాడు. కొత్త కొత్త పద్ధతులు వాడుతూ వ్యవసాయం చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్.
ఎగ్జాక్ట్గా వీళ్ళ తోటకి మధ్యలో ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. వీళ్ళు వీళ్ళకి పనులకు వచ్చిన వాళ్ళందరూ ఈ చెట్టు కిందనే మధ్యాహ్నం భోజనాలు చేసి కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ పనులు చేసుకుంటారు. ఎండాకాలం అయితే అసలు చెట్టు నీడే ఉండదు ఎక్కడ. ఈ చెట్టు చాలా మంచిగా కాపాడుతుంది. ఈ చెట్టు కిందనే కాసేపు సేద తీరి పనులు చేసుకుంటారు. నేను కూడా వీడియో తీసడానికి వచ్చినప్పుడు ఈ చెట్టు కిందనే కూర్చొని వీడియోలు తీస్తా. వీళ్ళ పిల్లలు కూడా ఇక్కడ పనిచేసేటప్పుడు హాలిడేస్ సమయాల్లో ఇక్కడికి వచ్చి కాసేపు ఆడుకుంటారు. చాలా రిలాక్స్గా ఆహ్లాదంగా ఉంటుంది ఈ వాతావరణం అంతా, విలేజ్ వాతావరణం. ఇప్పటి వరకు ఈ వీడియోలో బోదలు కొట్టుకొని పత్తి గింజలు పెట్టుకుని చూసిర్రు. ఆ తర్వాత గింజలు మొలిచి ఆ వాటికి ఎన్ని రోజులకు చెట్టు ఎంత ఎత్తు ఉండాలి, ఏ విధంగా గ్రోతింగ్ ఉండాలి, ఆ గ్రోతింగ్ కోసం వాడే అడుగు మందులు, స్ప్రే మందులు, వీటికి వచ్చే రోగాల గురించి, ఆ తర్వాత ఎలాంటి పద్ధతులు వాడితే మనకు పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, ఇలాంటి రకరకాల విషయాలు చెప్తూ తదితర వీడియోలలో మనం ముందు ముందు చేద్దాం. మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇలాంటి విలేజ్ వీడియోల కోసం, పంటల వీడియోల కోసం ఇంకా మీకేమన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఆ వీడియోలు నేను చేయడానికి ప్రయత్నిస్తా. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యి నలుగురు ఇంకెక్కువ మంది చూడడానికి ఉపయోగపడుతుంది. మంచి విషయాలు నలుగురికి ఉపయోగపడేలా చేద్దాం. కామెంట్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇప్పటి వరకు చూసిరంటే మీరు ఓపికతో చూసిర్రు, మీకు ధన్యవాదాలు. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియోకు ఎవరు మొదటిగా కామెంట్ చేస్తారో చూద్దాం. మొదటిగా కామెంట్ చేసిన వారి పేర్లు మరియు బెస్ట్ కామెంట్ వారి పేర్లు నెక్స్ట్ చదువుతూ ఒక వీడియో చేద్దాం. నెక్స్ట్ చూడండి, కామెంట్ చేయండి.